దేవకిని చంపకుండా విడిచిపెట్టాడు. కొంతకాలానికి దేవకికి ఒక కొడుకు పుట్టాడు. ఆడిన మాట తప్పకుండా వసుదేవుడు ఆ బిడ్డను తీసుకుపోయి కంసుడికి అప్పగించాడు. వసుదేవుడి సత్యవాక్కుకు మెచ్చుకొని కంసుడు ఆ బిడ్డను మళ్ళీ వసుదేవుడికే ఇచ్చివేశాడు. ఇలా ఉండగా ఒకనాడు నారద మహర్షి కంసుడి దగ్గరకు వచ్చి వసుదేవునితో రేపల్లెలో ఉండే యాదవులు దైవాంశ సంభూతులని, దేవకి గర్భాన శ్రీ మహావిష్ణువు జన్మించనున్నాడని, నిన్ను సంహరించనున్నాడని చెప్పాడు. అది వినగానే కంసుడికి మళ్ళీ క్రోధం చెలరేగింది. దేవకికి పుట్టిన మొదటి బిడ్డను చంపివేశాడు. దేవకి వసుదేవులకు కాళ్లకు చేతులకు సంకెళ్లు వేసి చెరసాలలో ఉంచాడు. కారాగృహం చుట్టూ భటులను కాపలా పెట్టాడు. చెరసాలలో ఉన్న దేవకి వసుదేవులకు ఏటేటా సంతానం కలిగింది. ఆ బిడ్డలందరినీ కంసుడు నిర్దాక్షిణ్యంగా సంహరిస్తూ వచ్చాడు. ఆ విధంగా దేవకి బిడ్డలు ఆరుగురిని కంసుడు పొట్టన పెట్టుకున్నాడు. ఏడవసారి దేవకి గర్భం ధరించింది. భగవంతుడి సంకల్పం వల్ల ఆదిశేషుడు ఆమె గర్భంలో ప్రవేశించాడు. అయితే భగవంతుడి ఆదేశానుసారం యోగమాయ దేవకి గర్భంలో ఉన్న ఆదిశేషుని తేజస్సును ఆకర్షించి నందగోకులంలో ఉన్న రోహిణి గర్భంలోకి ప్రవేశపెట్టింది.